విచ్చేసినటువంటి మీ అందరికీ, అట్లాగే మరి కొందరు చాలామంది ఇంకా రాలేదు, వాళ్ళందరికీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను. మరి అధికారంలో వచ్చిన తర్వాత మనం అనేక రకాలుగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకున్నాం, ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకుంటూ వెళ్తా ఉన్నాం. మరి ప్రపంచంలోనే ఎక్కడా ఏ ఎక్కడా కూడా లేనటువంటి విధంగా ఒక పార్టీకి సభ్యత్వ నమోదు స్టార్ట్ చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి అన్న నందమూరి తారక రామారావు గారు సభ్యత్వ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ప్రతి పార్టీ కార్యకర్తకు కూడా ఒక సభ్యత్వం ఉండాలనే లక్ష్యంతో ఆనాడు పనిచేసి తెలుగుదేశం పార్టీలో ఎవరైతే పనిచేస్తారో వాళ్ళందరికీ కూడా సభ్యత్వాన్ని ఆ రోజు నమోదు చేసి ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజు నుంచి తీసుకుంటూ ఉన్నారు. మరి అదే తరహాలో తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత డిజిటలైజేషన్ చేశారు. వచ్చినటువంటి ఎవరైతే కార్యకర్తలు ఉంటారో, ఎవరైతే సభ్యత్వం తీసుకుంటారో వాటన్నిటిని కూడా కంప్యూటరైజేషన్ చేసి వాటన్నిటిని కూడా డేటాను అంతటినీ కూడా ప్రిజర్వ్ చేయటం మనందరం కూడా చూసాం. అలా సభ్యత్వాలు అనేది ఎవరైతే పార్టీలు యాక్టివ్గా తిరుగుతారో, ముఖ్యమైనటువంటి నాయకులు ఉంటారో వాళ్ళందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తీసుకోవడం మనందరం కూడా చూసాం. ఆ తర్వాత మరి మన యువ నాయకులు మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత పూర్తిగా మారిపోయింది. ఎలాగంటే సభ్యత్వం అంటే మరి పార్టీ కష్టపడతా ఉన్నారు వాళ్ళందరూ కూడా వాళ్ళ సభ్యత్వం కార్డు ఇవ్వటమే కాదు, వారందరికీ కూడా ఒక భరోసాను కల్పించాలంటే లక్ష్యంతో మరి లోకేష్ బాబు గారు మరి ఎవరైతే మెంబర్షిప్ తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా బీమా ఉండాలనే లక్ష్యంతో మొట్టమొదటిగా ప్రవేశపెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మనందరం కూడా చాలా గర్వపడాలి. ఏ పార్టీకి సొంతం కానటువంటి ఒక కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టింది ఈ రోజున. దాన్ని చూసి మిగతా పార్టీలు తర్వాత ఫాలో అవుతా ఉన్నారు. అదే తరహాలో ఏదో ఇన్సూరెన్స్ పెట్టి వదిలేయటం కాదు. గతంలో మనం లాస్ట్ టైం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నట్టు ఉన్నప్పుడు ఆ రోజున కూడా మరి ఎక్కడన్నా పేదవాళ్ళు అలాగే కార్యకర్త ఎవరైనా చనిపోయి వాళ్ళకి బాగా పేదరికంలో కనుక ఉంటే కనుక వాళ్ళందరికీ కూడా ఆర్థిక సహాయం అందించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ. సభ్యత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సంవత్సరం కూడా ఆ రోజున ఆర్థిక సహాయం అందించడం జరిగింది. అదేవిధంగా సభ్యత్వ నమోదులో కూడా గతంలో ఒకప్పుడేమో పుస్తకాల మీద రాసేవాళ్ళు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక యాప్ని తీసుకొచ్చి దాని ద్వారా చేయటం, మరి లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో మారిపోయింది. అసలు మనం ఉన్న దగ్గరే మన ఫోన్ నుంచి మన సభ్యత్వం తీసుకునేటువంటి పరిస్థితి ఈ రోజున వచ్చింది. అంటే మార్పు, టెక్నాలజీని ఏ విధంగా వాడాలనేది తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి మాత్రం తెలుసని మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మరి సభ్యత్వం కార్యక్రమం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా గతంలో ఎన్నడూ లేనంత విధంగా ఈ రోజున మన నియోజకవర్గంలో కూడా నలభై ఒక్క వేల సభ్యత్వాలు ఈ రోజు మనందరం కూడా పూర్తి చేసుకున్నాం. దానికి మీ అందరికీ కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.